ప్రస్తుతం కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం గల పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో ఉన్న మనం ఎవరైతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఉన్నారో ఆయన నియోజకవర్గంలో రైతులు గత 15 రోజుల క్రితం కురిసిన భారీ వర్షాలకు ఏమైతే ఉందో వరి నాట్లు వేసిన 60 రోజుల తర్వాత ఒక 4 దఫాలుగా వర్షాలు కురవడం వల్ల ఏదైతే రైతులు పూర్తి స్థాయిలో పంట నష్టపోయారు. ప్రస్తుతం మనం చూస్తా ఉన్నాం, మనం నిల్చున్నది ఇది ఒక చెరువు కాదు, గుంట కాదు, లేదంటే ఒక గోదావరి కాదు, ఒక రైతు వరి పొలంలో నిల్చుని ఉన్నాం మనం. ఇక్కడ చూస్తే కేవలం ఏంటంటే ఇక్కడ చూసిన పరిస్థితి ఏంటంటే పశువుల మైదాన గడ్డి తప్ప ఇక్కడ వరి నాట్లకు సంబంధించింది ఏం లేదు. రైతు ఏమైతుందో పూర్తి స్థాయిలో పెట్టుబడి పెట్టిన తర్వాత 60-70 రోజుల తర్వాత ఇంకో 15 రోజుల్లో కోతకు వస్తున్న సమయంలో భారీ స్థాయిలో వర్షాలు పడడం వల్ల పూర్తిగా వరి పంట నీట పోవడం వల్ల పూర్తిగా వరి పంట పూర్తి కుళ్ళిపోయి పూర్తిగా నశించిపోయింది. ఇక్కడ ఏదైతే ఉందో ఈ పంట పూర్తిగా నష్టపోవడం వల్ల ఈరోజు కొంతమంది రైతులు ఉన్నారు. ఈ పంట పూర్తిగా నీట మునిగిన తర్వాత భారీ వర్షాలకు ఎవరైతే కూటమి ప్రభుత్వం సీఎం అయితే ఉన్నారో చంద్రబాబు నాయుడు కిర్లంపూడి మండలంలో పర్యటించి 2-3 గ్రామాలు తిరిగి అప్పుడే వెంటనే రైతులకు ఒక ఊరట కలిగించి ఒక విషయం చెప్పారు. ఏంటంటే అది ఎకరాకి రైతుకి పూర్తిగా నష్టపోయిన ప్రతి రైతు కూడా 10,000 పంట నష్టపరిహారం ఇస్తామని చెప్పారు. చెప్పిన వారం రోజులు గడియక ముందే కూడా వారం రోజులు గడిచిన తర్వాత ప్రతి రైతుకు కూడా ఇప్పుడు నష్టపోయిన ప్రతి రైతుకు కూడా ఏదైతే రైతు పూర్తిగా పంట నష్టపోయిన రైతు ప్రతి రైతుకి ఎకరానికి 10,000 చొప్పున పంట నష్టం పడేది. ఇక్కడ సామాన్యంగా ఇక్కడ కొంతమంది రైతులు ఉన్నారో వాళ్ళని కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఇక్కడ ఏదైతే ఉన్నారో స్థానిక రైతు వెంకటరమణ ఉన్నారు, ఆయన అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఇక్కడ రమణ చెప్పండి, మీరు గత ప్రభుత్వాలతో పోల్చుకుంటే ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఇంత మాకు తెలుసు కూడా, మా మీడియా కూడా తెలుసు కూడా, ఇంత త్వరితగతిన ఇన్పుట్ సబ్సిడీ ఏదైతే ఉందో రైతు పంట నష్టపరిహారం వారం రోజుల్లో పడ్డ మేము కూడా చూడలేదు. అసలు రైతుగా మీరేమనుకుంటున్నారు?
గత సంవత్సరం అయితే నాకు ఈ కాలువ పొలం ఉందండి. నేను ఇంచుమించు 25 సంవత్సరాలు పెట్టింది. నా సొంత పొలం ఉంది, ఇక్కడ ఉంది. ఎప్పుడు కూడా పోయిన సంవత్సరం కూడా ఒక రూపాయి పడలేదండి నాకు. ఈ సంవత్సరం మాకే ఆశ్చర్యంగా ఉందండి. 10 రోజులు అవుతుందండి స్టార్ట్ చేసి, అప్పుడు డబ్బులు పడిపోయండి. నేను పుట్టిన తర్వాత ఇంత స్పీడ్గా ఇంత ఫాస్ట్గా ఈ కూటమి ప్రభుత్వం వీళ్ళు చేసినట్టు నాకు ఎప్పుడు జరగలేదండి. నాది 725 సర్వే నెంబర్ అండి, ఎప్పుడు డబ్బులు పడలేదండి. నేను ఇంచుమించు ఎన్ని ఆఫీసులు తిరిగినా కూడా నాకు తెలియదండి, నేను చదువుకోలేదండి. ఎప్పుడు కూడా ఇలాంటి విషయం ఇంత ఇదిగా కాపాడిన ఈ రైతుని కాపాడిన కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు చాలా స్పీడ్గా ఫాస్ట్గా వాళ్ళకి నేను ధన్యవాదం తెలుపుకుంటున్నాను.
అంటే రావణ గారు, గత వైసీపీ ప్రభుత్వంలో కూడా ఈ పంట పొలాలు ప్రతి సంవత్సరం వర్షాలు మునుగుతూ ఉంటాయి. మొన్న కూడా గత 5 సంవత్సరాలు ఎప్పుడు కూడా మన జగన్ రెడ్డి గారు ఎవరైతే పాత వైసీపీ ప్రభుత్వ ముఖ్యమంత్రి ఉన్నారో జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా పిఠాపురం నియోజకవర్గంలో పర్యటించిన పరిస్థితి లేదు. కానీ మన కొత్తపల్లి మండలం 2-3 గ్రామాలు ఆయన పర్యటించి ఆయన ప్రభుత్వం పోయిన తర్వాత ఇప్పుడు పంట నష్టపోయిన రైతులను పర్యటించారు ఆయన. దానికి మీరు ఏం చెప్తారు?
ఏముందండి, గొల్లప్రోలు మండలంలో జగన్మోహన్ రెడ్డి గారు మీటింగ్ పెట్టారు. ఆయాల 300 కోట్ల రూపాయలు ఇచ్చేస్తున్నానన్నారు. దొరబాబు గారు తప్పట్లు కొడేశారు. ఇక్కడ ఏమీ లేదు. మాకు ఎప్పటి నుంచో 25 సంవత్సరాలు పెట్టి నుంచి ఈ ములగడం తేలడం ఇంకా ఉందండి. మళ్ళీ రేపు అత్త సిత్త కాతిలో విజయదశమికి మూడోది పెద్ద పెళ్ళి అండి. అది ఇవి అయిపోలేదండి. ఇప్పుడు 3 అవే, నాలుగోది వస్తుందండి. అంటే ఈ ఏడు కొంచెం ఎక్స్ట్రా జబర్దస్త్ అంటారు చూడండి, ఒంటి గంటకి అలాగా 2 సార్లు ఒకసారి ఎక్కువ ములుగుతుందండి ఏడు. మీరు వచ్చి నేనే ఫోన్ చేస్తానండి. మీరు అత్త సిత్త కాతిలో ఖచ్చితంగా 15 రోజులు మీరు రండి, మళ్ళీ ఇదే గంగని మీకు చూపిస్తాను ఖచ్చితంగా.
ఎవరైతే మీ పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ అయితే ఉప ముఖ్యమంత్రి, మీ నియోజకవర్గ ఎమ్మెల్యే ఉన్నారో, ఎవరైతే మునిగిపోయిన పంట పొలాలు అయితేనో గత 15 రోజుల క్రితం వచ్చి వైఎస్ఆర్ కాలనీ గొల్లప్రోలులో కూడా బాడిలో మోకాళ్ళ బాడిలో నీళ్ళలో కూడా బోట్లో ప్రయాణించి ఆ వైఎస్ఆర్ కాలనీ కూడా పర్యటించి రైతుల కష్టాలన్నీ చూశారు. అలా కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎవరైతే ఉన్నారో కిర్లంపూడి మండలంలో పర్యటించి ఆయన కూడా జేసీబీలో ఇంచుమించుగా పీకల లోతు నీటిలో జేసీబీలో ప్రయాణించి అక్కడ రైతుల కష్టాలు చూసి వెంటనే ఆయన స్పందించి ప్రతి రైతుకి ఎవరైతే పూర్తిగా నష్టపోయారో 10,000 వేస్తామని చెప్పారు. అన్న మాట ప్రకారంగా ఈరోజు 10,000 వేశారు. ఈరోజు మీ నియోజకవర్గం చేసిన పుణ్యం ఏమిటో పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే అవడం, ఆయన కూడా ఇక్కడ రైతుల సాధక బాధ తెలుసుకోవడం, ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలించడం, ఇంత త్వరితగతిన మీకు అమౌంట్ పడ్డం, రైతులు మీకు ఏ విధంగా భావిస్తున్నారు పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే అవడం పట్ల?
విజయవాడలో ఇప్పుడు ముఖ్యమంత్రి కాకపోతే ఎవరన్నా అయితే ఇప్పుడు చచ్చిపోయినండి జనం. ఈ రోజు ముఖ్యమంత్రి మంచి ముఖ్యమంత్రి వచ్చారు, మంచి ప్రభుత్వం వచ్చింది, రైతుని అందరినీ కాపాడే ప్రభుత్వం వచ్చింది. నిజంగా గతం ప్రభుత్వం పోల్చుకుంటే ఇది 100 రెట్టింపులు బెటర్ అండి. వీళ్ళ మనుషులు కాపాడే ప్రభుత్వం అండి ఇది. వాళ్ళు మీద పోల్చుకుంటే 100 రెట్లు చాలా బెస్ట్.
కేవలం ఉన్నారు ఇక్కడ ప్రతి ఒక్కరు ఏంటంటే పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గంలో ఎమ్మెల్యే అవ్వడం, ఆయన ప్రతిదీ నీట మునిగిన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో గొల్లపల్లిలో జనసేన కాలనీ, సూరంపాలు ఇవన్నీ పూర్తిగా నీట మునగడంతో పిఠాపురం మండలంలో చాలా గ్రామాలు నీట ప్రతి గ్రామంలో ఆయన పరిశీలించడం క్షుణ్ణంగా. అలాగే కూడా ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో చంద్రబాబు, ఆయన కూడా కిర్లంపూడి నియోజకవర్గంలో కొన్ని గ్రామాల్లో పర్యటించి నడవడానికి వీలు కాని గ్రామాల్లో కూడా జేసీబీతో ప్రయాణించి ఆయన ఆ 75 ఏళ్ళ వయసులో కూడా ఆయన జేసీబీతో ప్రయాణించి ప్రతి ఒక్కరు కష్టాలు తెలుసుకుని ఆయన ప్రతి రైతు ఎంత కష్టపడుతున్నారు, పండించడానికి ఎంత కష్టపడుతున్నారు, ప్రతి ఒక్కరు రైతు విషయాలు తెలుసుకుని ప్రతి ఒక్క రైతుకి పూర్తిగా నష్టం అనేది 10,000 వేస్తామని చెప్పి అన్నారు. అదే మాట ప్రకారం వారం రోజులు తిరగకుండానే, వారం రోజుల లోపల పంట నష్టం వేస్తామని చెప్పి వారం రోజులు తిరగకుండానే ఇక్కడ రైతులకు పంట నష్టం వేయడం జరిగింది. ప్రతి రైతు పూర్తి స్థాయిలో ప్రతి రైతుకి పంట నష్టం అంటే అందడం అనేది అది అసహజం, అది వీలు కాంది, ప్రతి ఏ ప్రభుత్వం చేయలేదు. కానీ గత ప్రభుత్వాల్లో ఎకరానికి 2,000 3,000 తప్ప ఇంత మొత్తంలో 10,000 మొత్తంలో ఇచ్చిన ప్రభుత్వం అయితే లేదు, మనకు తెలిసినంతవరకు లేదు. అదే విషయం కూడా రైతులు కూడా చెప్తూ ఉన్నారు. ఒకే దఫాగా 10,000 ఒకేసారి అకౌంట్లో ప్రతి ఒక్క రైతులు పడడం ఎంతో కొంత గుడ్ల మెల్లగా ఈ రోజు వీళ్ళకి ఎంతో కొంత చాలా ఆనందంగా ఉన్నారు రైతులు. 10,000 ఒకేసారి అకౌంట్లో పడడం అంటే పోయిన పంట కంటే వచ్చిన 10,000 నాలుగు చూసుకుని చాలా ఆనందంగా ఉన్నారు. ఇది విషయం ఏంటంటే ఏ పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గంలో ఎమ్మెల్యే అవడం అనేది ఒక రైతులు ఒక అదృష్టంగా భావిస్తున్నారు. ఆయన గత వారం రోజుల క్రితం పర్యటించి జగనన్న కాలనీలో ముందుకు మోకాళ్ళు బురదలో కూడా నడిచి వాళ్ళ కష్టాలు, అక్కడ ఉన్న ప్రజల కష్టాలు తెలిసిన వాళ్ళు కూడా ఈ నీట మునిగిపోయిన ఇళ్ళకి ఎవరైతే ఇల్లు నీట మునిగిపోయి వాళ్ళకి 25,000, ఎవరైతే షాపులు నీట మునిగి వాళ్ళకి 50,000 చొప్పున పరిహారం అందించడం ఇంత త్వరితగతిన జరగడం ఇది దేశ చరిత్రలో మొట్టమొదటిగా చెప్పుకోవచ్చు. ఏదైతే మనం చూస్తూ ఉన్నాం ఇదంతా కూడా ఏంటంటే మొన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి కొత్తపల్లి మండలంలో పర్యటించి ఇలా మునిగిపోయిన 2-3 గ్రామాలు చూశారు. విచిత్రం ఏంటంటే గత పోయిన 5 సంవత్సరాలు కూడా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ కనిపించే ఏరియా ఉంది. చేబ్రోలు గ్రామానికి సంబంధించి రైతులు ఇంచుమించు 3000 ఎకరం వరకు కూడా ఇదంతా కనిపించే ఏరియా. ప్రతిసారి ఈ ఏలేరు ఏదైతే ఏలేరు ఉందో, తర్వాత సుద్దగడ్డ వాగుందో వాటికి సంబంధించి వరదలు వచ్చినప్పుడు వల్ల ప్రతిసారి ఇదంతా నీట మునిగే పరిస్థితి గడిచిన 5 సంవత్సరాలు కూడా జరుగుతుంది. పోయిన జగన్ ప్రభుత్వంలో కూడా ఇదంతా నీట మునగడం అనేది జరిగి ఉంది. కానీ ఏ రోజు ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ఏ రోజు పర్యటించిన రోజు లేదు, రైతులు ఎవరు నష్టపోయారు అలా పలకరించిన రోజు కూడా లేదు. ఈ రోజు ఏదైతే ఉందో అతను ప్రతిపక్షంలో ఉండడం వల్ల ఇదే ఎవరైతే పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గంలో పోటీ చేశారో ఆయన యాంటీగా ప్రతిపక్షంగా వచ్చి అతను ఉప్పాడ గ్రామంలో కూడా 2-3 గ్రామాలు సందర్శించి కూడా అతను రైతులు పరామర్శించారు. కానీ అతను ప్రభుత్వంలో ఉన్నప్పుడు, ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏ రోజు కూడా రైతును పరామర్శించి మీ కష్టం ఏంటి, మీరు ఏంటి మునిగిపోయింది ఏంటి అని చూసింది లేదు. ఈరోజు ప్రతిపక్షంగా ఉండి ఉప్పాడ నియోజకవర్గంలో పర్యటించి మీ రైతులు కష్టాలు పడుతున్నారు, ఈ ప్రభుత్వం మీకు ఏమీ చేయలేదని చెప్పి ఒక డొల్లతనాన్ని ప్రదర్శించారు. కానీ ఇక్కడ రైతుల వాస్తవ పరిస్థితి చూస్తే ఇక్కడ వాస్తవానికి రైతులు ఏంటంటే ప్రతి రైతుకి కూడా ఎవరైతే కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఉన్నారో ప్రతి రైతుకి కూడా పూర్తిగా నష్టపోయిన ప్రతి రైతుకి ఎకరానికి 10,000 చొప్పున ఈ రోజు వాళ్ళకి అకౌంట్లో 2 రోజుల క్రితం డబ్బులు పడడం జరిగింది. రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. చూస్తుంటే పంట తీవ్రంగా నష్టపోయినా సగంలో సగం పెట్టుబడి మాత్రం రైతులకి రావడం నిజమే. గత ప్రభుత్వం టైంలో ఎప్పుడు కూడా వాళ్ళకి ఒక 2 ఎకరానికి 2-3 వేలు తప్ప 10,000 రావడం అనేది ఈ చరిత్రలో చూడలేదు. మాట్లాడతారేమో లేదు. ఈ రోజు ఏంటంటే ప్రతి రైతు పూర్తి స్థాయిలో పంట నష్టపోయినా సరే ప్రతి రైతు చాలా ఆనందంగా ఉంది. దానికి కారణం ఏంటంటే కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు గత వారం రోజుల క్రితం పిఠాపురం నియోజకవర్గంలో పర్యటించారు. కాకినాడ జిల్లాలో మన ఎవరైతే కూడా ముఖ్యమంత్రి ఉన్నారో చంద్రబాబు నాయుడు కిర్లంపూడిలో పర్యటించి 2-3 గ్రామాల్లో పర్యటించారు. అలాగే మన పిఠాపురం నియోజకవర్గంలో సొంత నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ కూడా వలపురం మండలంలో 2-3 గ్రామాలు పర్యటించారు. పర్యటించి అక్కడ ప్రజల కష్టాలు తెలుసుకున్నారు, రైతులు ఏ బాధపడారో తెలుసుకున్నారు. తెలుసుకున్న అన్న రైతులకు ఒక ప్రకటన అయితే చేశారు. పూర్తిగా ఎవరికైతే పంట నష్టపోయారో వాళ్ళకి సుమారు ఎకరానికి 10,000 పూర్తిగా నష్టపోయిన ప్రతి రైతుకి ఎకరానికి 10,000 పంట నష్ట పరిహారం వేస్తామని చెప్పారు. అదే మాట ప్రకారంగా ఈ రోజు నిన్న కూడా ప్రతి రైతుకి అకౌంట్లో 10,000 చొప్పున పడడం జరిగింది. ఎవరైతే నీట మునిగి ఇల్లు ఉన్నాయో, ఎవరైతే షాపు పూర్తిగా నీటిలో ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే పూర్తిగా షాపులు నీటిలో మునిగిపోయో వాళ్ళకి 50,000 చొప్పున 25,000 చొప్పున నష్టపరిహారం వేయడం జరిగింది. ఇక్కడ మనం ప్రస్తుతం ఇక్కడైతే పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నాం. మనం పవన్ కళ్యాణ్ నివాసం ఉన్నాం. ఎవరైతే మన అత్యంత సన్నిహితులు పవన్ కళ్యాణ్కి జనసేన నాయకులు కిషోర్ గారు ఉన్నారు. వాళ్ళు అడిగి ఇవాళ రైతుల యొక్క ఆనందాన్ని, వాళ్ళు ఎంత ఆనందంగా ఉన్నారో కొన్ని విషయాలు కిషోర్ని అడిగి తెలుసుకుందాం. కిషోర్ చెప్పండి, ఈరోజు గతంతో ఎన్నో ఎన్నో ప్రభుత్వాలు చూసాము. ఈ రోజు రైతులు చాలా ఆనందంగా ఉన్నారు. రైతుల్ని చూసుకుంటే ఈ రోజు మన నియోజకవర్గంలో అయితేనే మిగతా రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో కూడా రైతులు చాలా ఆనందంగా ఉన్నారు. దానికి కారణం మీ ప్రభుత్వం యొక్క విశేషం, దానికి కారణం ఏంటని చెప్తారు?
ముందుగా మన సీఎం గారైన చంద్రబాబు నాయుడు గారికి, అలానే డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారికి రైతుల తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మనం చాలా ప్రభుత్వాలు చూసాం, కాంగ్రెస్ హయాంలో చూసాం, తర్వాత చాలా ప్రభుత్వాలు చూసాం మనం. ఇవన్నీ ప్రభుత్వాలు కూడా రైతులకు నష్టాలు జరిగినప్పుడు ఏదో అలా మొక్కుబడిగా రాసుకుంటూ వెళ్ళిపోయి ఆ నష్టాలు వస్తాయిలే అనుకోవడం తప్ప, అవి వచ్చినప్పుడు వచ్చాయి అనుకోవడం తప్ప, ఈ రోజున అదే మన చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు సారథ్యంలో మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ రైతులకు నష్టాలు కలగకుండా, ఇది ఒక ప్రకృతి విపత్తు, ఈ వరదలు అనేవి ఎవరు కూడా ఏమి చేయలేని పరిస్థితుల్లో ఉంటాయి. ఒక ప్రాణాలు మనం కాపాడుకునే స్థితిలో ఉంటాం తప్ప ఒక పశువులు కానీ ఇలాంటి చాలా నష్టాలు జరుగుతూ ఉంటాయి ఇలాంటి ప్రకృతి విపత్తులకి. దీనికి మన ప్రజలు కూడా చాలా అండగా నిలిచారు ఈ ప్రభుత్వానికి. ఎందుకంటే మేము కూడా చాలా ఈ అవనిగడ్డ తర్వాత ఈ విజయవాడ వరదలకు కూడా వెళ్ళి చూసినప్పుడు వాళ్ళు ఒకటే చెప్పేవారు ప్రజలందరూ కూడా, అదేంటంటే ఈ ప్రభుత్వం ఎలా చూసుకుంటుంది, మీకు బాగా చూసుకుంటుందా అని అడిగినప్పుడు వాళ్ళ నోటంట వచ్చే మాట ఒకటే, చంద్రబాబు గారి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు నాయకత్వం, వీళ్ళిద్దరి నాయకత్వంలో కూడా మేము చాలా సంతోషంగా ఉన్నాం. మేము ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాటర్ అంటే వాటర్ వస్తుంది, తర్వాత ఫుడ్ అంటే ఫుడ్ వస్తుంది, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు, మన ప్రభుత్వం చాలా బాగా ఆదుకుంది మమ్మల్ని అని వాళ్ళు వ్యక్తపరిచారు. చాలా ఆనందంగా వాళ్ళు ఉన్నారని నేను తెలియజేసుకుంటున్నాను.
సార్, మీరు ఒక రైతు బిడ్డగా చెప్పండి, గత వైసీపీ ప్రభుత్వంలో కూడా మీ పంట పొలాలు అయితేనే ఏవైతున్నాయి, మీ గ్రామంలో అయితేనో నియోజకవర్గంలో అయితేనో ఏలేరు సుద్దగడ్డ వాగులు కూడా మునగడం జరిగింది గత 5 సంవత్సరాలు కూడా. అప్పుడు ఎప్పుడు కూడా ఆ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి అయితే వాళ్ళ మంత్రులు అయితే పర్యటించింది లేదు, రైతులను పరామర్శించింది లేదు. ఈ రోజు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు కొత్తపల్లి పర్యటించి ఏదో ఏదో చెప్తున్నారు. మీరు కూడా చూశారు, గత 5 సంవత్సరాలు ఏం జరిగిందో చూశారు. రైతుకి ఇంత మొత్తంలో నష్టపరిహారం, అది ఇంత తక్కువ టైంలో నా పంట నష్టపరిహారం మీరు ఎప్పుడైనా చూసారు ఇది?
సరే, ఇది పిఠాపురం నియోజకవర్గం వచ్చేసరికి ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేశారు, ఇక్కడ మునిగిపోయింది, ఏమీ చేయలేకపోతున్నారు అంటున్నారు. ఇది అవాస్తవం సార్. ఎందుకంటే ఈ ఏలేరు సుద్దగడ అనేది ఈ రోజు వచ్చిన సమస్య కాదు, గత 10 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి ఉన్న సమస్య ఈ ఏలేరు సుద్దగడ అనే సమస్య రైతుల్ని పీడిస్తుంది సార్. ఈ రైతుల్ని పడే కష్టం పవన్ కళ్యాణ్ గారు గుర్తించి ఆయన ఇక్కడ పోటీ చేసి ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ ఈ సమస్యలు రైతులకి ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో తక్షణ కర్తవ్యంగా ఆయన ఏలేరుని ఆధునీకరణ చేయాలి, తర్వాత సుద్దగడ్డ వాగుని ఈ పూడికలు ఏవైతే ఉన్నాయో ఈ ఏలేరు సుద్దగడ్డకి సంబంధించిన పూడికలు ఇవన్నీ కూడా తీయాలని నిర్ణయంతో ఉన్నారు. అదేవిధంగా సమీక్షలు కలెక్టర్ గారితో ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహించి ఇవన్నీ కూడా చేస్తా ఉన్నారు. డే 1 నుంచి వరదలు తగ్గిముఖం పట్టే వరకు కూడా ప్రతి జన సైనికులు, ప్రతి జనసేన నాయకులు కూడా వాళ్ళకి వరద బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అండగా నిలవడం జరిగింది. అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారండి. అంటే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఎలా ఉందంటే, మా ఊర్లో సంక్రాంతికి వేషాలు వేస్తుంటారండి ట్రాక్టర్ల మీద, ఎద్దుల బండి మీద. అదే విధంగా ఆయన పర్యటన ముగించుకుని ఆయన వెళ్ళిపోయారు. వాళ్ళు వచ్చింది ఏమీ లేదు, వాళ్ళు చేసింది ఏమీ లేదు. 1 కోటి రూపాయలు ఇచ్చారంట. మరి ఎవరికి ఇచ్చారో ఇంతవరకు కూడా ఒక వైట్ పేపర్ మీద రిలీజ్ చేయలేదు. అంటే వాళ్ళ పాల ప్యాకెట్లు, వాళ్ళ వాటర్ బాటిళ్ళు, ఈ ఖరీదులు చెప్తున్నారు. అవి ఒకవేళ భారతీ సిమెంట్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో అలాగా వాళ్ళ ఫ్యాక్టరీ, పాల ఫ్యాక్టరీ, బాటిల్ ఫ్యాక్టరీ ఇవన్నీ ఉన్నాయేమో. అంటే బయట మనకి రిటైల్ గా దొరికే ప్రైసెస్ కంటే వాళ్ళ ప్రైసెస్ కొంచెం ఎక్కువ ఉంటాయి. అందుకని కోటి రూపాయలు అలా సరిపెట్టారో మరి తెలియదు మాకు. కానీ ఇప్పుడు చెప్పుకోవాలంటే ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో, చంద్రబాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు నాయకత్వంలో మాత్రం 600 కోట్ల పైన రిలీజ్ చేయడం జరిగింది రైతులకు నష్టపరిహారం కింద. ఈ నష్టపరిహారాలను కూడా ప్రతి రైతుకి, వరదలో నష్టపోయిన ప్రతి రైతుకి, అలానే ప్రతి పశువులకి కూడా, అలానే ప్రతి ఇండస్ట్రీలు ఏమైతే దెబ్బతిన్నాయో అవన్నీ కూడా, నీట మునిగిన ప్రతి ఒక్కదానికి కూడా నష్టపరిహారం తగిన విధంగా కూడా ఒక 20 రోజుల్లో ప్రతి రైతు అకౌంట్లోని పడిందంటే ముందుగా మనం మరొక్కసారి చంద్రబాబు గారికి అలానే పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకోవాలి.
ఏదైతే పూర్తిగా రైతులు నష్టపోయారో జరిగిన 10 రోజుల క్రితం వర్షాలకి వాళ్ళందరూ కూడా పూర్తిగా న్యాయం చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఎవరైతే ఉన్నారో పూర్తి స్థాయిలో నీట మునిగిన ఇళ్ళకైతేనేమి, పంట పొలాలకైతే ప్రతి ఒక్కరికి కూడా వారం రోజుల లోపే పూర్తి స్థాయిలో పంట నష్టం అయితేనేమి, వాళ్ళ ఇళ్ళకు మునిగిపోయిన ఇళ్ళకైతేనేమి ప్రతి ఒక్కరికి పూర్తి స్థాయిలో నష్టపరిహారం అందడం జరిగింది. ఎవరైతే జగన్మోహన్ రెడ్డి వచ్చి గత 5 సంవత్సరాల్లో కూడా ఎప్పుడు కూడా నీట మునిగిన ప్రాంతాల్లో కానీ అతను ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏ ప్రాంతాన్ని పర్యటించలేదు, ఎవరిని యాగక్షేమాలు తెలుసుకోలేదు. ఈరోజు పదవి పోయిన తర్వాత కొత్తపల్లి మండలంలో పర్యటించి రైతులు యాగక్షేమాలు తెలుసుకుంటున్నాం, మీకు మంచి చేస్తామని వచ్చిన తర్వాత కోటి రూపాయలు ఏదైతే ప్రకటించామని చెప్తున్నారు, అది కూడా ఎవరికి ఇచ్చారో కూడా తెలియదు. పార్టీ పైన కోటి రూపాయలు ప్రకటించని చెప్పారు, ఎవరికి ఇచ్చారో తెలియని చెప్పి కిషోర్ తెలియజేస్తున్నారు. ఏదైతే రైతులు ఈవేళ ఆనందంగా ఉన్నారు, ప్రతి రైతు కూడా ఆనందంగా ఉన్నారు. సీతారామయ్య గారు మాట్లాడతారండి. రైతు సీతారామయ్య గారు ఉన్నారు, ఆయన కూడా కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ సీతారామయ్య గారు చెప్పండి, ఈ రోజు కూటమి ప్రభుత్వం రైతులు ఇంతలా ఆదుకుంది, దాని పట్ల మీ